మాతా జయ జయ మాతా.
జయ మాతా జయ మాతా జయ జయ మాతా.
శ్రీ మాతా జయ మాతా జయ జయ మాతా.
జయ మాతా జయ మాతా జయ జయ మాతా.
జయ జయ మాతా శ్రీ దుర్గా మాతా.
జయ జయ మాతా శ్రీ దుర్గా మాతా.
శ్రీ దుర్గా జయ దుర్గా జయ జయ దుర్గా.
శ్రీ దుర్గా జయ దుర్గా జయ జయ దుర్గా.
శ్రీ మాతా జయ మాతా జయ జయ మాతా. సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం ధూం ధూం దుర్గాయ నమః. అమ్మను వేడుకొని మీ పేరు చెప్పుకొని, అమ్మ ఈరోజు మేము మాల వేసుకుంటున్నాము, 11 రోజులు మీ దీక్షలో ఉంటాము, మంచిగా తోడు నీడై ఉండి దీక్ష కాలం పూర్తి చేసి మంచిగా నియమ నిష్టలతోటి 3 సార్లు స్నానం చేయాలి. పూజ చేసినప్పుడు ఉదయము, మధ్యాహ్నము భోజనం చేసినప్పుడు పూజ ఉంటుంది కదా, సాయంత్రము పూజ చేసుకున్నాలి. ఒకటే పూట భోజనం చేయాలి, నేల మీద పడుకున్నాలి. అర్థమైందా? అనండి. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థ నమస్తస్తే నమస్తస్తే నమో నమః. యాదేవి సర్వభూతేషు పితృరూపేణ సంస్థ నమస్తస్తే నమస్తస్తే నమో నమః. యాదేవి సర్వభూతేషు గురురూపేణ సంస్థ నమస్తస్తే నమస్తస్తే నమో నమః. బోలో జగదంబే మాతా కీ. శ్రీ దుర్గా జయ దుర్గా జయ జయ దుర్గా.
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 శ్రీ మాతా జయ మాతా జయ జయ మాతా.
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 శ్రీ దుర్గా జయ దుర్గా జయ జయ దుర్గా.
శ్రీ దుర్గా జయ దుర్గా జయ జయ దుర్గా.
శ్రీ మాతా జయ మాతా జయ జయ మాతా.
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 శ్రీ దుర్గా జయ దుర్గా జయ జయ దుర్గా.
శ్రీ దుర్గా జయ దుర్గా జయ జయ దుర్గా.
శ్రీ మాతా జయ మాతా జయ జయ మాతా.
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 ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఆడ కలుస్తారు.
రైట్.
అట్లే మరి.
ఏ తెత్త.
చెప్పండి.
శ్రీరస్తు, శుభమస్తు. శ్రీ దుర్గా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం పోచంపాడ్ గ్రామము మెండోరా మండల్కు సంబంధించి ఈ యొక్క క్షేత్రము పరమ పవిత్రమైనటువంటిది. ఈ క్షేత్రంలో శివకేశవులు అంటే రాముడు శివుడు ఇద్దరు కూడా నదీ తీరంలో ఆలయాలలో వెలిసి ఉన్నారు. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క దుర్గా నవరాత్రుల సందర్భంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అమ్మవారి చెంతకు, అంటే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి గోదావరి నదికి వచ్చి నదిలో స్నానము దానము చేసుకొని అదేవిధంగా ఆలయానికి విచ్చేసి ఆలయంలో వాళ్ళ యొక్క మాలను ధారణం చేయడం జరుగుతున్నది. ఎందుకోసం అంటే మాలాధారణం అంటే ఈ 9 రోజులు అమ్మవారి దీక్షలో ఉండి మా యొక్క కష్ట నష్టాలు అన్నీ కూడా దూరం కావాలి, మంచి చక్కనైనటువంటి అభివృద్ధి కలగాలనేటువంటి ఒక దృక్పథంతో ఈ యొక్క విషయాన్ని జరగడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం కూడా ఇక్కడ మాలలు వేసుకొని అందరూ కూడా తరిస్తున్నారు. ఈ యొక్క రామలింగేశ్వర ఆలయంలో నవరాత్రి సందర్భంగా ఇక్కడ కూడా ఆలయంలో ఘటస్థాపన ఉంటున్నది. అదేవిధంగా స్వామివారికి నిత్య అభిషేకము, అలంకరణాది కార్యక్రమాలు ఉంటాయి. ఇట్లా అందరూ కూడా భక్తులు విచ్చేసి ఈ స్వామివారి యొక్క కృపకు పాత్రులై అనేక విధములైనటువంటి ఉపయుక్తమైనటువంటి పుణ్యాలను పొందుతున్నారు. ఇక్కడ ఈవో గారు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ భగవంతుని యొక్క సేవలో అందరుండి కృతార్థులవుతున్నారు. ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు చెల్లించుకొని మొక్కులు తీర్చుకొని అందరూ కూడా సంతోష చిత్తులై ఆ భగవంతుని అనుగ్రహం పొందుతున్నారు. శుభం శుభమస్తు.